అందరికీ నమస్కారం అండి. ఒక సిస్టర్ అయితే వన్ వీక్ నుంచి అడుగుతున్నారు శివుడికి ముడుపు ఎలా కట్టాలి అని చెప్పేసి. సారీ సిస్టర్ లేట్ అయినందుకు. ఏ ముడుపైనా సరే ఇలానే చేయాలండి. ఒక తెల్లటి వస్త్రం తీసుకొని పసుపు ఇంకా పచ్చకర్పూరం నీళ్లల్లో ఆ తెల్లటి వస్త్రాన్ని ముంచి ఆరేయాలి. ఆరేసిన తర్వాత చక్కగా ఇట్లా పసుపు కుంకుమ బొట్లు పెట్టి దానిలో పసుపు, కుంకుమ, అక్షంతలు, పచ్చకర్పూరం, జవ్వాదు, గంధం పొడి, పసుపు కుంకుమ ప్యాకెట్టు, ఇంకా ఐదు రూపాయల బిళ్ళ, ఐదు రూపాయల బిళ్ళ కానీ ఐదు రూపాయి బిళ్ళలైనా సరే ఐదు సంఖ్యతో ఉండాలండి. చక్కగా ఇలా ముడి వేసేసుకొని ఓంకారేశ్వరుడు కాబట్టి ఓంకారం దిద్దుకొని దానికి కూడా చక్కగా కుంకుమ పెట్టి మీ శివుడు దగ్గర, అంటే శివుడు ఫోటో అయినా శివలింగమైనా సరే చక్కగా శివుడు ముందు ఇలా పెట్టి రోజు అయితే ధూపం చూపించాలండి. ప్రసాదం అంటే మనం దేవుడి మందిరంలో ప్రసాదమే చూపిస్తే సరిపోతుంది. మీ కోరిక తీరిన తర్వాత గుడిలో హుండీలో వెయ్యండి.